గురుకుల పాఠశాలలో ఇద్దరు విద్యార్థుల అదృశ్యం మా పిల్లలు ఎక్కడా అని అడిగితే జూమ్ మీటింగ్లో బిజీగా ఉన్నామని సిబ్బంది నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారని తల్లిదండ్రుల ఆవేదన వికారాబాద్ జిల్లా తాండూరు మండల కేంద్రంలోని గురుకుల పాఠశాల నుండి హర్షవర్ధన్ వినయ్ అనే ఇద్దరు విద్యార్థులు తమ పిల్లలు కనిపించడం లేదని పాఠశాల ముందు కంటతడి మీటింగ్ లో బిజీగా ఉన్నామని పాఠశాల లోపలికి అనుమతి ఇవ్వడం లేదని కుటుంబ సభ్యుల ఆరోపణ అధికారులు వెంటనే స్పందించి తమ పిల్లల ఆచూకీ కనిపెట్టాలని వేడుకుంటున్న వాడండి సార్ ఎవరు పీటీ సార్ పర్మిషన్ ఇచ్చిన మేము పీటీ సార్ పర్మిషన్ తీసుకొని బయటికి వస్తున్నామని చెప్పినారు సార్ పిల్లలకడైతే మేడం ఏం ఫోన్ చేసింది నాకు తొమ్మిది గంటలకు ఫోన్ చేసింది సార్ అప్పటి నుంచి మా ఊరి గేట్ మేము బస్సు కోసం వెయిట్ చేసినాను సార్ నేను బస్సుకు వస్తాను తొమ్మిది గంటలకు ఒక బస్ వచ్చింది అప్పుడు దాంట్లో లేరు పదకొండున్నర దాకా వెయిట్ చేసినాను సార్ గేట్ మీద ఏ బస్సులో లేరు మా పిల్లలు వీడికి వచ్చినాక ఫోన్ చేస్తాను మేడం ఏమంటుందంటే మీ పిల్లల్ని మేము కావాలని పంపించినామని అంటుంది సార్ మరి ఎట్లా మేడం అంటే చూస్తాం నాలుగు గంటల దాకా చూస్తాం అప్పుడు వస్తారంటే అలా కూర్చుంటే వస్తారా సార్ పిల్లలు పిఎస్ లో కాంప్లీట్ ఏమి ఏం లేదు సార్ వీడికి వచ్చే పేరు మేము కాంప్లీట్ ఏం చేయలేం ఏమి మేము మీ బాబు పేరు ఏం పేరు వినయ్ సార్ ఏ క్లాస్ ఎయిత్ క్లాస్ సార్ మీ దేవురు మోతపల్లి సార్ మాది బాబు నైన్త్ క్లాస్ పేరు హర్షవర్ధన్ ఏమైందండి ఈ హాస్టల్ కను పంపిస్తున్నాము త్రీ డేస్ అయితే పేరు చెప్పండి తాండూరు నుంచి మాది సదస్సు పెట్టు మొత్తపల్లికి లేదు బాబుని ఫ్రీ లేస్తాయి సార్ పంపించింది మండే రోజు పంపించింది ఫోటో ఫోన్కి ఏం చేయలేదు అప్పటి నుండి తర్వాత ఫోన్ చేయలేదు ఇక పొద్దున్న పోయి ఇట్లా రాలేదు బాబు లేదు అని చెప్పేసి ఫోన్ చేసింది అంత అని చెప్పి నేను ఏం అడగలరా ఎక్కడంటే చాకి వెళ్ళి చేసుకుంటారు షాప్కి వెళ్తామని చెప్పేసి నేను షాప్కి వెళ్ళాను ఇక చెప్పిన తర్వాత ఇక మనం ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల బుక్ అయితే అది అంత తిరిగి వచ్చినాం అక్కడిని రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ అక్కడ తిరిగేసి వచ్చినాం అదంతా వెళ్తే ఎక్కడ లేదు బాబు లేదు ఇక పిల్లల్ని అడిగితే అంటారు అంటే చాక్లెట్లకి వెళ్ళిపోయారు అని చెప్పేసి చెప్తారు పిల్లలు అది సార్ సరే అంటే మనకి సార్ వాళ్ళేమంటారు ఈ సార్ వాళ్ళు అంటే మెత్తకుందాం మీరు కనుక రిలేషన్ కానీ ఉంటే వాళ్ళకు ఫోన్లు చేయండి అది అంటే ఫోన్ చేసినాం ఫోన్ చేస్తే కూడా ఎవరు